విశాఖ స్థానిక సంస్థల MLCకి సంబంధించి నామినేషన్లు వేసే ఈరోజు తుది గడువు. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గారు నామినేషన్లు వేశారు. అండ్ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి తరఫున ఎవరు పోటీ చేస్తారనే దాని మీద చివరి నిమిషం వరకు అభ్యర్థులను వెతికారు. మేము పోటీ చేయమంటే మేము పోటీ చేయమని చెప్పి అందరూ వెనక్కి వెళ్ళిపోయారు. సో ఒకవేళ వాళ్ళు పోటీ చేసి గెలవాలి అంటే 400 మందిని కొనాలి. సో ఎంతవరకు పాసిబుల్ అవుతాయని చెప్పి దానికోసం కమిటీ వేశారు. ఒక ఎమ్మెల్యేకి ఇంతమందిని డివైడ్ చేశారు, వాళ్ళు కాల్ చేసి బేరాలాడే. కానీ చాలామందికి అయితే ఫోన్లు వెళ్ళినాయి. ఓ 10, 15, 20 మంది సరే ఎంతో డబ్బులు ఆశపడిన వాళ్ళు ఎవరు ఉండరు కదా, వాళ్ళైతే జంప్ అయిపోయినట్టున్నారు. అట్లా 400 మందిని కొనడం సాధ్యం కాదని చెప్పి నిర్ణయానికి వచ్చి చివరి నిమిషంలో ఇంకా పోటీ చేయకూడదు అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. పోటీ చేయకూడదని చెప్పి నిర్ణయం తీసుకొని వాళ్ళు ఏం చెబుతున్నారంటే, రాజకీయాల్లో హుందాతనం ఉండాలి, రాజకీయాలు హుందాగా చేయాలి, మేము పోటీ చేసి గెలవడం పెద్ద కష్టమేం కాదు, కానీ రాజకీయాల్లో హుందాగా ఉండాలి కాబట్టి పోటీకి నిలబెట్టలేదు అని చెప్పి తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. కామెడీ అనిపిస్తలేదు? మరి రాజకీయాల్లో హుందాతనం, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకున్నప్పుడు మరి ఇక్కడ అభ్యర్థిని పోటీ నిలబెడతామని ఎందుకు ప్రకటించారు? దానికోసం ఒక కమిటీ ఎందుకు వేశారు? వైకాపా స్థానిక ప్రజాప్రతినిధులకు కాల్స్ ఎందుకు చేశారు? చివరికి సాధ్యం కాకపోయేసరికి, కొనడం సాధ్యం కాకపోయేసరికి ఇప్పుడేమో హుందాతనం అవి ఇవి అవన్నీ గుర్తు తెస్తాయా? ముందు తెలియదు అక్కడ బలం లేదని. ముందే మాకు బలం లేదు, మేము పోటీ చేయలేదని చెప్పింటే అయిపోయేది కదా. గండి బాబుజీ పోటీ చేస్తాడు, పీలా గోవిందరావు పోటీ చేస్తాడు, మళ్ళీ నేను అడిగిన దిలీప్ చక్రవర్తి పోటీ చేస్తారు, ఒక పారిశ్రామికవేత్త. రకరకాల పేర్లు చెప్పి కమిటీలేసి అక్కడ మా బలం ఏదో చూపెడతాం, మేము గెలిచి చూపెడతామని చెప్పి కూటమి నాయకులు ప్రకటించి తీరా చివరికి వచ్చేసరికి అరే పాసిబుల్ కాదు ఎంతమందిని కొనడం, చాలా చెడ్డ పేరు వచ్చేస్తుంది అని చెప్పి అనుకొని పోటీ నుంచి విత్డ్రా చేసుకొని హుందాతనం అంటున్నారు. సో అపార్ట్ ఫ్రమ్ ఆల్ పోటీ చేయకపోవడం మంచిది, అదే నిర్ణయం తీసుకున్నారు. బలం లేరా, కనీసం దరిదాపుల్లో కూడా లేరు కదా. 635 ఓట్లు ఉంటే వీళ్ళందరికీ కలిపి 215 ఉన్నాయి, అన్నీ వైసీపీకే ఉన్నాయి. అటువంటి దగ్గర పోటీ చేయాలనే ఆలోచనే తప్పు. ఆ తర్వాత ఎన్ని అన్నా మాట్లాడింది కానీ.